హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ ఫుల్ రిచ్ వాటం ఒక ఏడు పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకి ఎక్కడా రాజీ పడే పనే లేదు. ఇదే కుంపట్లో పిల్లల్ని నిన్న ఉదయం ఏడు పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగిందండి. పెట్టిన పది నిమిషాలకు సోల్డ్ అవుట్ ఆల్రెడీ శ్రీకాకుళం నుంచి అండి. ఇదేనండి నిన్న ట్రాన్స్పోర్ట్ ఇచ్చామండి. ట్రాన్స్పోర్ట్ కూడా వెళ్ళిపోయింది కూడా పిల్లలు. శ్రీకాకుళం నుంచి సతీష్ గారు తీసుకున్నారండి. సతీష్ గారు మా ROSHAN FARMS తరపున మీకు ఆల్ the best చెప్తున్నాను. మీకోసం అదిరిపోయే మరో ఏడు పిల్లల బ్యాచ్తో మంచి రెస్పాన్స్ వచ్చిందండి పిల్లలకైతే. చాలామంది అన్న ఏడు పిల్లలు ఏడు పిల్లలు ఏడు పిల్లలని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఇదే కుంపట్లో మరో ఏడు పిల్లలతో మీ ముందుకు రావడం జరిగింది. అస్సలు మిస్ అవ్వద్దండి. క్వాలిటీ మట్టుకి చిత్త కొట్టేస్తాయి. అబ్బబ్బబ్బా ఎక్కడ తెచ్చారండి బాబు అన్నట్టుండే పిల్లలు చేసి. అసలు కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ అనమాట, పాజిబిలిటీ కలర్స్ అనమాట. సూపర్గా ఉంటాయి, అందరూ ఇష్టపడే కలర్స్ ఉన్నాయండి పిల్లలు వచ్చేసి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఏడు పిల్లలు కలిపి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పాజిబిలిటీ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి, అస్సలు మిస్ అవ్వద్దు. పిల్లలు అయితే యమాగుంటాయి, full double body, full rich వాటం వచ్చే పిల్లలు. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు ఎక్కడ తగ్గేది ఉండదు. మీరు రాజీ పడ్డా కానీ మనం రాజీ పడేది అంటూ ఏమి ఉండదు. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు మర్చిపోతుంది, ఒక లైక్ చేయండి. Thank you.